హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పొద్దున మా తోడికోడలికి శారీలో డ్రెస్ కుట్టంగా మిగిలిన cloth తోటి ఇదైతే మా చిన్న పాపకైతే కట్ చేసి కుట్టానండి. ఆ డ్రెస్ పెద్ద డ్రెస్ అయితే నేను కుట్టలేదు, మిషన్ దగ్గర అయితే కుట్టించాము. ఇంకా చిన్నదైతే నేనే కుట్టానండి. ఇంకా ఇది శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్తోనే ఇంకా బా బాడీ పార్ట్ వేసి కింద కూడా అంచు అయితే వేసాను. ఇంకా జాకెట్ స్లీవ్స్కి వచ్చి ఇట్లా స్లీవ్స్ అయితే వేసానండి. ఇంక ఇవి రెండు వేయంగా మిగిలిందండి. తనకి నాలుగు మీటర్ల క్లాత్ అయితే బాడీ పార్ట్కి సరిపోయింది కదా, అట్లాగా బారు ముక్క నాలుగు మీటర్లు అయితే మిగిలింది. అందుకని టూ మీటర్స్ చిన్న పాపకి, టూ మీటర్స్ పెద్ద పాపకి అయితే కుట్టాను. ఇంకా పెద్ద పాపకి పై పార్ట్ కొద్దిగా ఉందండి, అందుకని వచ్చేసి దానికి పింక్ ఆపోజిట్ నా దగ్గర క్లాత్ అయితే ఉందండి ప్లెయిన్ది, ఇంకా అదేసి కుడతాను. ఇంకా వాళ్ళ చిన్న పాపకి అయితే కుట్టేశాక ఇంకా రేపు పెద్ద పాపకి అయితే కుడతానండి. ఇంక ఇవాళ సరిపోయింది. ఇంకా పిల్లలు వచ్చేసారు, వాళ్ళకి స్కూల్ నుంచి రాగానే అన్నీ చేసి పనులన్నీ చేయటం సరిపోతుంది కదా. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.